హాయ్ ఫుడీస్, హలో, అందరూ బాగున్నారా? మీకోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చా. ఈరోజు kaju paneer curry prepare చేసుకుందాం. ప్రిపేర్ చేద్దాం రండి. మరి ప్యాన్ కొద్దిసేపు హీట్ ఎక్కనివ్వండి. ఇప్పుడు కాజు ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బాగా డీప్ ఫ్రై కాకుండా బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు లైట్గా ఫ్రై చేసుకోండి, సరిపోద్ది. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోద్ది. ఇప్పుడు పన్నీర్ పీస్ ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా సేమ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకో వేయించుకోండి, ఫ్రై చేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, పీసు లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. కొంచెం వేయించుకుందాం. ఫ్రై చేసుకోకపోతే ఎక్కడికక్కడికి విడిపోతాయండి. అందుకే మంచిగా ఫ్రై చేసుకుంటే గట్టి గట్టి పడిపోద్ది పీస్. అప్పుడు మనకు సాఫ్ట్గా ఉంటుంది, మెత్త తునిగిపోకుండా మంచిగా ఉంటుంది. ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే చాలు. మరి ఎక్కువ చేసుకున్నా కానీ మనకి టేస్ట్ బాగోదు. పెట్టుకుందామండి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. చూడండి, ఆనియన్స్ ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకోండి. ఇప్పుడు నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా చెక్క వేసుకోండి, మూడు బిర్యానీ ఆకులు, యాలక్కాయలు, కొద్దిగా పువ్వు, రెండు మరాఠీ మొగ్గ, ఐదు లవంగాలు, షాజీరా వేసుకోండి. మొత్తం దగ్గరగా ఫ్రై అవనివ్వండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అట్లా ఉంచండి. చూడండి, మంచిగా దగ్గరికి ఫ్రై అయింది. మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకోండి. మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లో తీసుకోండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకోండి. కొద్దిగా వేడెక్కనివ్వండి. ఆనియన్స్ వేసుకోండి. ఒక ఐదు మిర్చి తీసుకోండి. వాటిని ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఎంతవరకు ఉంచుకోండి, సరిపోద్ది. ఇలా వేగేంత వరకు ఉంచుకుంటే.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ వేసుకుందాం. ఇది ఎంత టేస్ట్ పట్టుకుంటే అంత టేస్ట్ వచ్చింది కర్రీ కూడా. మిక్స్ చేసుకోండి మొత్తం, వీలైనంత మెత్తగా పట్టుకోండి గ్రేవీని. పచ్చి వాసన మొత్తం పోవాలి గ్రేవీలో నుంచి. కొద్దిగా సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోండి. నూనె ఐదు నిమిషాలు మూత పెట్టుకుని అట్లా ఉంచండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి. కొంచెం వాటర్ కలుపుకొని అట్లా వేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుందాం అండి. మొత్తం కలుపుకోండి, మిక్స్ చేయండి మొత్తం గ్రేవీలో కలిసేటట్టు కలుపుకోండి మొత్తం. ఇప్పుడు కాజు వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి మొత్తాన్ని. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోండి. మిక్స్ చేయండి. కొద్దిగా కర్డ్ వేసుకోండి, కొంచెం చాలు టేస్ట్ కోసం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయండి. పన్నీర్ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కొంచెం కూడా ఇబ్బంది పడకుండా. చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ వేసుకొని తినొచ్చండి, బాగా టేస్ట్గా ఉంటుంది. సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఉడకనివ్వండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం దగ్గరికి అంతవరకు ఉడికించుకోండి. గ్రేవీ మొత్తం దగ్గరకు అవ్వాలి, చిక్కబడేంత వరకు. ఈ గ్రేవీ మొత్తం చిక్కబడేంత వరకు ఉంచుకోండి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అట్లా ఉడకనివ్వండి. గ్రేవీ అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండండి అట్లా మెల్లగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా మెల్లగా తిప్పుకోండి. మాడి మాడి వాసన వస్తే టేస్ట్ పోద్ది. మాడిపోకుండా ఇట్లా తిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చి. చిక్కబడాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసుకొని సరిపోని వేసుకోండి. వాటర్ కంటెంట్ పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోండి.
కొద్దిగా చిక్కపడాలండి. చూడండి గ్రేవీ కొద్దిగా మరీ పలచగా కాకుండా గ్రేవీ చిక్కబడాలి, అప్పుడే గ్రేవీ టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి, అడుగు పట్టకూడదు. కర్రీ చూడండి ఎంత సాఫ్ట్గా కుదిరిందో, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటున్నా. కర్రీ చూడండి ఎలా ఉందో, ఇట్లా దగ్గరికి అయ్యేటట్టు ఉడికించుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. మన పన్నీర్ కాజు కర్రీ రెడీ అయిందండి. చూడండి టేస్ట్గా బాగుంది, చూడడానికైతే బాగుందండి. టేస్ట్ చూద్దాం, ఓకేనా? Let's start. మన కాజు కర్రీ అండి, టేస్ట్ చూద్దాం. కర్రీ అయితే సూపర్ కుదిరిందండి, బాగుంది. రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కర్రీ అయితే సూపర్ కుదిరింది. సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోకండి. Like, share, subscribe. మన ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఇంకా రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీరు లైక్. రేపు మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye, Tata.